నా జీవితాంతము నిన్నే సేవించెదను, నా జీవితాంతము నిన్నే ఆరాధించెదను. నా జీవితాంతము నిన్నే సేవించెదను, నా జీవితాంతము నిన్నే ఆరాధించెదను. ఈ భారతదేశంలో యేసయ్యా రక్షణ పొందని వారు ఎందరో ఉన్నారు. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా, ఈ భారతదేశాన్ని రక్షింపవా, ఈ భారతదేశాన్ని రక్షింపవా. విగ్రహారాధనతో నిండి ఉన్నది, దైవము తెలియక భ్రమతో ఉన్నది. విగ్రహారాధనతో నిండి ఉన్నది, దైవము తెలియక భ్రమతో ఉన్నది. జీవము లేని వాటికి ఎందరు మ్రొక్కుచు జీవము ఉన్నదని వారు భ్రమపడుచున్నారు. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా. త్రాగుడు జూదాలతో నిండి ఉన్నది, ఎన్నో ఘోరాలు జరుగుచున్నవి. త్రాగుడు జూదాలతో నిండి ఉన్నది, ఎన్నో ఘోరాలు జరుగుచున్నవి. ఈ భారతదేశాన్ని రక్షింపవా, నా భారతదేశాన్ని రక్షింపవా.